Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము part eighty five. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇద్దరిలో ఏదో సొంతం చేసుకోవాలన్న ఆరాటంతో ఒకరినొక్కరు సొంతకం అయ్యాక సిగ్గే కాదు, ఇక ఇక ఎప్పటికీ దగ్గరకు రాను అంటూ దూరం కూడా దూరంగా వెళ్ళిపోయింది ఇద్దరిని ఒకటి చేసేసి. కాసేపటికి ఆనందపు అంచుల చేరి సమరం ముగిసి అలసిపోయి ఇద్దరు సేద తీరారు ఒకరి కౌగిట్లో ఇంకొకరు. ఇక వాళ్ళకి అది నిద్రలేని రాత్రే అయ్యింది. అప్పుడే కళ్ళు తెరిచిన శుభ నిద్రమత్తు వదిలినా ఒక్కసారిగా లేచి ఒళ్ళు విరుచుకుందామంటే తన నడుము చుట్టూ రెండు చేతులతో చుట్టేసి వెనక నుంచి గట్టిగా హత్తుకొని పడుకున్నాడు సూర్య. కదిలిద్దామా అంటే మంచి నిద్రలో ఉన్నాడు. మెల్లిగా రెండు చేతులు విడదీయడానికి ట్రై చేసింది. కానీ వదిలితే కదా, అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదు. ఇంకాస్త ఉడుం పట్టు పట్టాడు. అబ్బా బావా వదులు అంది. ఇంకాస్త గట్టిగా హత్తుకున్నాడు. ఇక తనకి అర్థమైంది సూర్య మేలుకొనే ఉన్నాడని. వెంటనే అల్లరిగా నవ్వుతూ రెండు చేతులు విడిపించుకోకుండానే అతని వైపు పూర్తిగా తిరిగి మీదకు చేరిపోయింది. ఏంటే నా జీవితాన్ని పాడు చేద్దామని చూస్తున్నావా అని అడిగాడు నిద్ర కళ్ళు మెల్లిగా తెరిచి సూర్య. చేస్తాను, ఏదైనా చేస్తాను. ఇక్కడ నీ గురించి అడిగేవాళ్ళు ఎవరున్నారు? అందరూ నా పార్టీనే కదా అని అతని మీద పడి చెంపను కొరికింది గట్టిగా. ఏ పాలమూరు ఏం చేస్తున్నావే ఇలా కొరికేశావు అంటూ రెండు చేతులతో చెంపకి పెట్టుకున్నాడు సూర్య అరుస్తూ. ఇలాగే చేస్తాను నాకు కోపం వస్తే అంది రౌడీలాగా అతనిపై కూర్చొని. అతను చెంప రాసుకుంటూ నన్ను చంపేయవే అన్నాడు సూర్య ప్రేమగా తనని చూస్తూ. నో బావా, నిన్ను చంపితే నేనెలా బతుకుతాను అంటూ అతని ఫేస్ దగ్గరికి ఫేస్ పెట్టి అతని ముఖమంతా ముద్దులు పెట్టేసింది. పర్వాలేదు, పల్లెటూరు పిచ్చుకకి రొమాన్స్ కూడా వస్తుందే, కానీ ఇవ్వాల్సిన చోట ఇవ్వకుండా ఎక్కడెక్కడో పెడుతుంది ముద్దులు అన్నాడు సూర్య తన ముద్దులని ఎంజాయ్ చేస్తూ. కోపంగా చూసి నాలోని వేరియన్స్ ఇంకా నువ్వు ఏమి చూడలేదు బావా అంది శుభ. అది నిజమే, ఫస్ట్ టైం నిన్ను చూసి నా రోజు రాక్షసిలా మాట్లాడావు. ఆ తర్వాత నువ్వు శుభవని తెలిసినప్పుడు చాలా హోమ్లీగా కనిపించావు. ఇక ఆఫీస్లో అయితే ఏ విదేశాల నుంచో చదువుకొని వచ్చిన దానిలాగా చాలా అల్ట్రా మోడర్న్ గా కనిపించావు. ఇక జశ్వంత్ యశ్లనైతే బాగా ఆడుకున్నావు. ఇప్పటికీ హాసిని అంటే భయపడతారు వాళ్ళు. ఇక నా ఫ్రెండ్ దీక్ష, దాంతో ఏమైనా గేమ్ ప్లే చేసావా?
రెండు పేర్లు పెట్టుకొని? మా డాడీ కళ్ళలో మోడ్రన్ మహాలక్ష్మి శుభ, మమ్మీ నాయనమ్మ కళ్ళలో అమాయకురాలైన శుభ, సుష్మా అక్క దగ్గర అల్లరి పిల్ల శుభ, మీ పిన్ని బాబాయికేమో జగమొండి చండీరాణి, రాహుల్ గానికి బుద్ధిమంతురాలు, ఇలాగే ఉండాలి నా చెల్లి అని ఫీలింగ్ అంటూ తనని చూస్తున్నాడు సూర్య. అందరిది వదిలేవా, నీ మనసులో నేనేంటి చెప్పవా? మెల్లిగా అతనిపై ఒరిగి అతని ఎదపై తల పెట్టుకొని అడిగింది శుభ. నాకా? నాకు నా డ్రీమ్ గర్ల్ అనగానే అది ఎవరు? ఇంకో దాన్ని మెయింటెనెన్స్ చేస్తున్నావా? ఎవరది? కోపంగా అడిగింది శుభ. సూర్య మాట కంప్లీట్ కాకముందే. పల్లెటూరు అది ఇది అనకు. నా డ్రీమ్ గర్ల్ గురించి నీకేం తెలుసు? ఎంత అందంగా ఉంటుందో తెలుసా? పసిపాపలాగా వాటర్లో ఆడుకుంటుంది. తన పొడవాటి కురులను వదిలేసి అలా ఆడుకుంటున్నప్పుడు ఆమె పాదాలు లేత గులాబీ రంగులో చాలా బాగుంటాయి. వాటిని ముద్దు పెట్టుకోవాలని అని సూర్య అనగానే, బావా ఆమె ఆఫ్ వైట్ శారీలో ఉంటుందా అని అడిగింది కన్ఫ్యూజ్ గా తనని చూస్తూ. ఏ సినిమా సీన్ గుర్తుకొచ్చిందే నీకు అని అడిగాడు సూర్య. సినిమా సీన్ కాదు బావా, చాలా సీరియస్ గా ఒక మ్యాటర్ చెప్తాను అంటూ మెల్లిగా అతని పక్కన చేరి అతని షోల్డర్ పై తల పెట్టుకొని పడుకొని అతని కళ్ళలోకి చూస్తూ, నాకు ఎప్పుడు ఒక డ్రీమ్ వస్తుంది. ఒక హైలాండ్, అక్కడ సముద్రం, వాటర్ మొత్తం బ్లూ కలర్ లో ఉంటుంది. కింద ఇసుక తెల్లగా మెరుస్తుంది సాల్ట్ లాగా. ఆ ఆ హైలాండ్ కి నేను ఎలా వెళ్ళానో నాకు తెలియదు బావా అనగానే షాక్ అయిపోయాడు సూర్య. తనని చూస్తున్నాడు. ఇంకా శుభ చెప్పుకుంటూ పోతుంది. నేను ఆఫ్ వైట్ ప్లెయిన్ శారీలో నా హెయిర్ ని అంతా ఓపెన్ వదిలేసి వాటర్లో ఆడుకుంటాను. అలలు తీరానికి వచ్చినప్పుడల్లా వాటికి అందకుండా పరిగెత్తుతాను. అవి లోపలికి వెళ్తుంటే వాటిని తాకడానికి ప్రయత్నిస్తాను. ఇలా నేను చాలాసేపు ఆడుకుంటాను. ఆ కలలో నాకు తరచుగా వస్తుంది ఈ కల. అండ్ సేమ్ టైం నా డ్రీమ్ లాస్ట్లో ఎవరో నన్ను వెనక నుంచి పిలుస్తారు. అది ఒక మేల్ వాయిస్ అని అనగానే షాక్ లో ఉన్న సూర్య లేచి కూర్చుంటాడు. ఇంకా శుభ లేచి కూర్చొని, నిజంగా నిజమే బావా, నేను చెప్పేది జోక్ కాదు అని శుభ సీరియస్ గా అనేసరికి నమ్మలేని నిజాలని వింటున్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టి తననే చూస్తాడు సూర్య. నెక్స్ట్ ఏం జరుగుతుంది అని. ఒక మేల్ వాయిస్ నిన్ను ఏమడుగుతుంది అని అడిగాడు. అదే చెప్తున్నా, అతను నన్ను కొన్ని క్వశ్చన్స్ వేస్తాడు. ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు, ఎలా వచ్చావు ఇక్కడికి అని అడుగుతాడు. కానీ నేను తిరిగి చూడట్లేదు. తన మాట వినిపిస్తున్నా పట్టించుకోకుండా వాటర్లో ఆడుకుంటున్నాను. హలో మిస్, నిన్నే పిలిచేది వినిపిస్తుందా అంటూ నా షోల్డర్ పై చెయ్యి వేశాడు. నేను అతన్ని తిరిగి చూస్తాను. బట్ అప్పుడే నా కళ్ళు తెరుస్తాను. నాకు మెలకువ వచ్చేస్తుంది. నేను అతను అడిగిన వాటికి సమాధానం ఇవ్వొచ్చు కదా ముందే, అలాగే ఆడుకునే బదులు తిరిగి చూడొచ్చు కదా. నా షోల్డర్ పై చెయ్యి వేసే వరకు నేను ఎందుకు ఎదురు చూడాలి అని నా మీద నాకే కోపం వస్తుంది అప్పుడప్పుడు. బట్ నేను ఈ డ్రీమ్లో ఎప్పుడూ అలాగే చేస్తాను. అతన్ని తిరిగి చూసేసరికి నాకు మెలకువ వచ్చేస్తుంది అంటూ ఫేస్ బాధగా పెట్టుకొని చెంపకు చేయి పెట్టుకొని కూర్చుంది శుభ. తనని ఓరగా చూస్తూ, నిజం చెప్పవే, నా డైరీ చదివావు కదా అని అడిగాడు సీరియస్ గా సూర్య. ఓ బావా, ఎప్పుడు ఇంతే, నేను ఏది మాట్లాడుతున్నా టాపిక్ డైవర్ట్ చేస్తావు. నీ డైరీ నేనెప్పుడు చదివాను, అది ఎక్కడ ఉందో కూడా నాకు తెలియదు అని శుభ వాష్రూమ్ లోకి వెళ్ళిపోయింది స్నానానికి. సూర్య టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు అనుకుంది, కానీ నిజానికి సూర్య టాపిక్ డైవర్ట్ చేయలేదు. అతనికి వచ్చిన కల ఆమె చెప్తుంది అని ఆశ్చర్యపోతున్నాడు. కాసేపటికి స్నానం కంప్లీట్ చేసుకుని టవల్తో డ్రెస్సింగ్ ఏరియాకి వచ్చింది శుభ. వెంటనే తనని వెనక నుంచి సూర్య రెండు చేతులతో లిఫ్ట్ చేసి నా డైరీ ఎక్కడా అని అడిగాడు తన కళ్ళల్లోకి చూస్తూ. ఆమె టవల్ జారిపోకుండా ఎద దగ్గర గట్టిగా పట్టుకుని, ఏంటి బావా ఇది, ఏదైనా ఉంటే డైరెక్ట్ గా వచ్చేయి, కానీ వెనక నుంచి అటాక్ వద్దు. ఏంటి అయినా నీ డైరీ నాకు తెలీదు, కనీసం అది నేను చూడను కూడా చూడలేదు అంటుంది శుభ. అదంతా నాకు తెలీదు, నా డైరీ మిస్సింగ్, నా రూమ్ లో నువ్వే ఉండేది కాబట్టి నువ్వే తీసావు నా డైరీని అని అన్నాడు సూర్య. నీకు పిచ్చి బావా, నీ డైరీ నేనేం చేసుకుంటాను, ఈ మధ్య ఆఫీస్లో వర్క్ ఎక్కువై కనీసం నాకు ఇష్టమైన స్వాతి వీక్లీ కూడా చదవలేకపోతున్నాను, ఇక నీ డైరీ నేనేం చదువుతాను? అయినా ఇవాళ కొత్త ప్రాజెక్టు గురించి టీంతో డిస్కషన్ ఉంది, మర్చిపోయావా అంది కోపంగా శుభ. చూస్తా చూస్తా నా డైరీ ఎలా ఇవ్వవో నేను చూస్తా అంటూ మళ్ళీ తనని దింపాడు. అమ్మయ్య అనుకుంటూ వార్డ్రోబ్ దగ్గరికి వెళ్ళగానే తన చెయ్యి పట్టి లాక్కున్నాడు దగ్గరికి. అతన్ని అతుక్కుపోయిన శుభ మళ్ళీ ఏంటి అని అడిగింది. వెనక నుంచి వద్దు, డైరెక్ట్ గా ముందు నుంచి అటాక్ అన్నావు కదా ఒక్కసారి అన్నాడు సూర్య వేలు చూపించి. అబ్బా నా వల్ల కాదు, నేను ఫ్రెష్ అయ్యాను అంటుంది శుభ. సరే సరే మళ్ళీ ఇద్దరం కలిసి ఫ్రెష్ అవుదాం అంటూ తనని ముందు నుంచి రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి ఎత్తుకొని బెడ్ పై పడుకోబెట్టి తనపై చేరాడు. అబ్బా నా తడి వెంట్రుకలు, అయ్యో ఏం చేస్తున్నావు బావా, రాత్రి కదా అన్నిసార్లు, ఇంకా ఎన్నిసార్లు నీతో కష్టం బావా, ఇదివరకే బాగుండే, నువ్వొక రూంలో నేనొక రూంలో అంటున్న శుభని ఏమాత్రం పట్టించుకోకుండా తన వంటిపై ఉన్న టవల్ని తీసి తనని మాట్లాడనివ్వకుండా అతని పెదాలతో ఆమె పెదాలపై కిస్ చేస్తాడు. చాలా ఫోర్సుగా రెండు చేతులతో ఆమె చేతుల్ని పట్టి అడ్డు చెప్పకుండా మరి. ఇక అతని చేతుల్లో బందీ అయిపోయి ఇక బయటపడడం కష్టమని సైలెంట్ అయిపోతుంది శుభ. దాదాపు వన్ మంత్ తర్వాత శుభ ఆఫీస్కి వెళ్ళింది. తమ పెళ్లి అఫీషియల్ గా అనౌన్స్ చేసి రిసెప్షన్ జరిగాక ఇది మొదటిసారి ఆఫీస్కి వెళ్ళడం. ఇది వరకటిలా తను ఇప్పుడు ఆ ఆఫీస్లో ఒక ఎంప్లాయ్ కాదు కాబట్టి స్పెషల్ గా తనకి ఒక క్యాబిన్ ఏర్పాటు చేశాడు సూర్య. తన క్యాబిన్ పక్కన. మొదట్లో తన క్యాబిన్ లోనే చైర్ వేయిస్తాను అంటే శుభ అసలు ఒప్పుకోలేదు. ఇక అక్కడ మనం ఆఫీస్ వర్క్ చెయ్యం, క్యాబిన్ లో మన కాపురం అవుతుంది, క్యాబిన్ సపరేట్ గానే ఉంటే ఆఫీస్ లో అడుగు పెడతా, లేదంటే లైఫ్ లాంగ్ హౌస్ వైఫ్ గానే ఉంటాను అని చెప్పింది. దాంతో తన డ్రీమ్ అయిన జాబ్ ఎందుకు దూరం చేయాలి అని సూర్య కాంప్రమైజ్ అయ్యి తనకి సపరేట్ గా క్యాబిన్ ఏర్పాటు చేయించాడు. ఆఫీస్ స్టాఫ్ మొత్తం గ్రాండ్ గా welcome పలికింది శుభకి. ఇన్ని రోజులు మీ గురించి తెలియదు మేడం అంటూ ఎంప్లాయీస్ అంటే, సారీ మేడం ఇన్ని రోజులు మిమ్మల్ని పేరు పెట్టి పిలిచాం అని మేనేజ్మెంట్ లో పెద్ద పోస్టులో ఉన్న వాళ్ళందరూ అన్నారు. దానికి శుభ నవ్వుతూ, అలాంటిది ఏమీ లేదు, నేను ఇప్పుడు కూడా ఒక ఎంప్లాయీని, ఇది వరకు నాతో మీరు ఎలా మాట్లాడేవారో అలాగే మాట్లాడాలి, అలాగే బిహేవ్ చేయాలి, ఎందుకంటే పెళ్లికి ముందే నాకు ఈ జాబ్ వచ్చింది అండ్ సేమ్ టైం ఈ కంపెనీలో జాబ్ చేయాలి అనేది నా డ్రీమ్ కాబట్టి అంటుంది నవ్వుతూ శుభ. తన మాటల్ని టీవీలో చూస్తున్న సూర్య హ్యాపీ ఫీల్ అవుతాడు. నిజానికి శుభకి welcome చెప్పడానికి తను వెళ్ళాలనుకున్నాడు. బట్ అక్కడికి వెళ్తే మొత్తం ఫ్యామిలీ షోలా అయిపోతుంది, తనతో క్లోజ్ గా ఉండే వాళ్ళు కూడా దూరంగా వెళ్ళిపోతారు, ఎందుకొచ్చిన హడావిడి అని క్యాబిన్లోనే ఉండిపోయాడు సూర్య. అప్పుడే వచ్చిన తిరుమలేష్ జశ్వంతులిద్దరూ శుభని చూసి, ఓ మైసాసుర మర్దిని మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది రోయ్ మన ఆఫీస్ కి అనుకుంటూ జశ్వంత్ శుభ ఎదురుగా వెళ్ళి welcome back అన్నాడు, ఫేస్ అదోలా పెట్టుకుని చాలా చప్పగా, నవ్వడం ఇష్టం లేదు అన్నట్లుగా. దానికి శుభ నవ్వుతూ thank you అనగానే, మరో పక్కన మళ్ళొచ్చినందుకు దండాల్ అన్నాడు తింగరి తిరుమలేష్. దండాలంటే దండం పెట్టడం అనమాట. Thank you so much అంటూ బుకే తీసుకొని తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది శుభ. ముగ్గురు పార్ట్నర్స్ ఉన్న ఈ కంపెనీకి నాలుగు క్యాబిన్లేంటో అన్నాడు జశ్వంత్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.